ఎగువ నుంచి భారీగా వస్తున్న వరద ఉధృతితో గోదావరి మరొకసారి ఉగ్రరూపం దాల్చింది. భద్రాచలం వద్ద యాభై నాలుగు అడుగుల స్థాయికి చేరిన వరద మరింత స్థాయికి పెరిగి ఈరోజు క్రమక్రమంగా తగ్గుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అధికారులు చెప్పిన గణాంకాల ప్రకారం భద్రాచలం వద్ద నలభై తొమ్మిది పాయింట్ తొమ్మిది అడుగుల స్థాయి వద్ద నిలకడగా ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఎగువ ప్రాంతాల నుంచి ఇంతలా వెల్లువలా వస్తున్న వరదతో ధవళేశ్వరం సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ వద్ద కూడా వరద ఉధృతి అయితే కొనసాగుతుంది. ఇప్పుడే ఇప్పటికే రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేసినటువంటి అధికారులు ఇది ఇదే వరవడి కొనసాగే అవకాశం ఉందని కూడా చెబుతున్నారు. ప్రస్తుతం కాటన్ బ్యారేజ్ వద్ద పదిహేను అడుగుల స్థాయికి చేరుకున్న నీటి మట్టం ఇప్పుడు చాలా ఇంకా మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుందని కూడా అధికారులు చెప్తున్నారు. ఇక్కడ నుంచి దిగువకు అంటే సముద్రంలోకి పదిహేను లక్షల క్యూసెక్కుల వరద నీటిని అయితే వదులుతున్నారు. దీంతో దిగువన ఉన్నటువంటి గౌతమి, వశిష్ఠ, వైనతేయ, వృద్ధ గౌతమి నదీ పాయలైతే ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. దీనిని ఆనుకుని ఉన్నటువంటి లంక గ్రామాలన్నీ కూడా ఇప్పటికే కూడా కాజ్వేలు నీట మునిగినాయి. ఎందుచేతంటే మొత్తం లంక గ్రామాలకు చాలా వరకు కూడా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి లంక గ్రామాల్లో చాలా వరకు వరద నీరు అయితే చొరబడిన పరిస్థితి అయితే ఉంది. దీంతో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పూర్తి సన్నద్ధతతో అన్ని మొత్తం అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి ప్రధానంగా అటు రామచంద్రపురం, ఇటు అమలాపురం, పీకన్నవరం, రాజోలు, ముమ్మిడివరం నియోజకవర్గాలలో ఎక్కువ ఈ వరద వరవడైతే కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా వశిష్ఠ నదీ పాయను ఆనుకుని ఉన్నటువంటి పీకన్నవరం, రాజోలు నియోజకవర్గాలకు సంబంధించి లంక గ్రామాల ప్రజలైతే చాలా భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్ద పదిహేను లక్షలకు పైబడి వరద నీటిని దిగువకు వదల వదలడంతో ఈ నదీ పాయలన్నీ పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పీకన్నవరం నియోజకవర్గ పరిధిలోకి సంబంధించి అటు పశ్చిమ గోదావరి జిల్లా, ఇటు పీగన్నవరం నియోజకవర్గాలను కలిపే విధంగా ఉన్నటువంటి కనకాయలంక కాజ్వే నిన్నటికే నీట మునిగింది. ఈ కాజ్వే మునిగిపోవడంతో లంక గ్రామాలు దాదాపు ఆరు గ్రామాలు అవతల ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ కూడా రాకపోకలు బంద్ అయినాయి. అయితే అక్కడ మెకనైజ్డ్ బోట్లను ఏర్పాటు చేసిన జిల్లా కలెక్టర్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అక్కడ అధికారులు మెకనైజ్డ్ బోట్లను ఏర్పాటు చేసి అక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి అంటే వరద ప్రభావానికి గురయ్యే ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇటు ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలోకి వచ్చే ముమ్మిడివరం మండలానికి సంబంధించి అటు ఠానే లంక కానీ కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే లంక గ్రామాలు. ఈ గ్రామాల్లో వరద నీరు అయితే ముంచెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. మరొక పక్క పీకన్నవరం నియోజక పరిధిలోకి వచ్చే ఐనవిల్లి మండల పరిధిలో ఉండే ఐనవిల్లి లంక, కొండుకుదురు తదితర ప్రాంతాల్లో నీట మునిగిన పరిస్థితి అయితే ఉంది. ఐనవిల్లి లంకకు సంబంధించి చాలా వీరవల్లిపాలెం తదితర ప్రాంతాలు కూడా ఇప్పటికే కూడా ఆవాస ప్రాంతాల వద్దకు వరద నీరు చేరిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే కూడా అక్కడ ఉన్నటువంటి తొగరపాయి కాజ్వే అయితే ఇప్పటికే కూడా అక్కడ తొగరపాయి నది పాయ అయితే ఉప్పొంగి ప్రవహిస్తుంది. మరొక పక్క ఎదురుబిడియం కాజ్వే పూర్తిగా నీటి మునిగింది. ఎదురుబిడియం కాజ్వే నీట మునగడంతో అక్కడ రాకపోకలు పూర్తిగా ఆగిపోయిన పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మత్స్యశాఖ ఆధ్వర్యంలో మెకనైజ్డ్ బోట్లను ఏర్పాటు చేసిన అధికారులు వారిని రాకపోకలు సాగించడం కానీ, అదేవిధంగా లోటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకైతే అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మరోపక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇప్పటికే ఈ రోజు వరద ఉధృతి కారణంగా విద్యా సంస్థలన్నింటినీ కూడా బంద్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అదేవిధంగా నరివా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు అవసరమైతే వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించి తరలించి అక్కడ పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసేందుకు అంతా సర్వం సిద్ధం చేశామని కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. మరో పక్క ఈ వరద ఉధృతి కారణంగా కూడా ఈ డ్రైన్స్ కూడా పొంగి పొర్లుతున్నాయి. దీనికి ఆనుకుని ఉన్నటువంటి డ్రైన్స్, అదేవిధంగా స్లూయిజులు, అవుట్ ఫాల్ స్లూయిజులు అక్కడక్కడ దెబ్బతిని ఉంటే కూడా అక్కడ కూడా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని అటు డ్రైన్స్ ఇరిగేషన్ అధికారులకు కలెక్టర్ ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. ఇది ఎలా ఉంటే ఏటుగొట్లకు సంబంధించి అంటే ఫ్లడ్ బ్యాంకులు అంటారు. ఫ్లడ్ బ్యాంకుకు సంబంధించి కొన్ని చోట్ల బలహీనంగా ఉన్నాయని గుర్తించారు. ముఖ్యంగా రాజోలు నియోజకవర్గ పరిధిలోకి వచ్చే రాజోలు ప్రాంతంలో వశిష్ఠ నదీ పాయ ఎడమగొట్టు అయితే కొంచెం బలహీనంగా ఉన్న నేపథ్యంలో అక్కడ ఇసుక బస్తాలతో పటిష్టం చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఐనవెల్లి మండల పరిధిలోకి వచ్చే సానపల్లి లంక అంటే రెండు వేల నాలుగు ప్రాంతంలో సానపల్లి లంక లంక వద్ద భారీ గండిపడిన గండి పడి అప్పుడు చాలా నష్టం అయితే వాటిల్లిన పరిస్థితి ఉంది. అటువంటి సంఘటనలు పునర పునరావృతం కాకుండా ప్రతి ఫ్లడ్ బ్యాంకుకు సంబంధించి కిలోమీటర్ల వారీగా విభజించి అక్కడ ప్రత్యేక అధికారులను అయితే నియమించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వరదకు సంబంధించిన భయం అయితే ప్రజల్లో నీడలా వెంటాడుతుంది. మరోపక్క వైనతేయ నది కూడా ఉప్పొంగి ప్రవహిస్తుంది. ఇది ఎలా ఉంటే వృద్ధ గౌతమి నదీ పాయలో కూడా వరద ఉధృతి బాగా పెరుగుతుండడంతో అటు పుదుచ్చేరి యానం అంటే కేంద్రపాలిత ప్రాంతంగా గుర్తించబడిన పుదుచ్చేరి యానంలో కూడా అధికారులు అప్రమత్తమయ్యారు. అక్కడ గత ఏడాది అయితే మొత్తం యానం అంతా కూడా నీట మునిగిన పరిస్థితి నేపథ్యంలో ఈ సంవత్సరం అంటే పదిహేను లక్షల పైబడి క్యూసెక్కుల వరద నీటిని దిగువగా వదులు వదులుతుండడంతో గౌతమి నదీపాయ ఉరకలెత్తి ప్రవహిస్తున్న నేపథ్యంలోనే అటు వృద్ధ గౌతమి వద్దకు కూడా భారీ స్థాయిలో వరద చేరుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు కాకినాడ పర్యటనలో ఉన్నారు. వరద బాధితులకు సంబంధించి అక్కడ కొంత సహాయ కార్యక్రమాలు, అదేవిధంగా వరద ప్రభావిత ప్రాంతాల ప్రజలతో మాట్లాడుతూ మాట్లాడే పరిస్థితి అయితే ఇంతవరకు జరిగింది. అయితే ఆయన ఈ ప్రాంతానికి సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా, తూర్పు గోదావరి మరి మళ్ళీ ఏలేరు కాలువ కనుక పెరిగే వరద పెరిగే అవకాశాలు ఉన్నాయన్న విషయం కూడా ఆరా తీశారు.
దీనికి సంబంధించి ఇప్పటికే కూడా టెలికాన్ఫరెన్స్ ద్వారా కలెక్టర్లతో మాట్లాడిన నేపథ్యం కనిపిస్తుంది. పూర్తి అప్రమత్తంగా ఉండి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ వరదలను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ప్రయత్నించాలని అధికారులకు సీఎం సూచించిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తం మీద గౌతమి నది పైకి సంబంధించి వరద ఉధృతి అయితే బాగా కనిపిస్తుంది. వశిష్ఠ నదికి కూడా భారీగా వరద చేరుతుంది. ఈ నదీ పరివాహక ప్రాంతాలకు సంబంధించి లంక గ్రామాలు దాదాపు ముప్పై పైగా గుర్తించామని అధికారులు చెప్పారు. ఈ ముప్పై ప్రాంతాలకు సంబంధించి ఎక్కడా కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజలను అప్రమత్తం చేయడంతో పాటు ఎక్కడికక్కడే పరి మొత్తం ఏర్పాట్లు చేయాలని కలెక్టర్లు అధికారులకు ఆదేశించిన పరిస్థితి అయితే ఉంది. ఇది పరిస్థితి ABP Desam నుంచి సుధీర్.